శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 18వ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి 29న మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. karkataka Rasi వారికి ప్రధాన గ్రహాల మార్పు వల్ల ఎటువంటి ధనయోగాలు ఏర్పడడం జరిగింది, వీరు ఈ సమయంలో ఏ వ్యాపారాలు, వృత్తులు చేయడం వల్ల ధనలాభం కలుగుతుంది, ఐశ్వర్యం కలగాలంటే వీళ్ళు సింపుల్గా ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అన్న విషయాన్ని పరిశీలిద్దాం. karkataka Rasi వారికి రెండో స్థానంలో కేతువు, ఇది ఒక ధనయోగం లాగానే అనుకోవాలి. 12వ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో రాహువు, 9వ స్థానంలో శని భగవానుడు. ఇందులో చెప్పాలంటే ఒక విధంగా గొప్పగా ఏర్పడినటువంటి ధనయోగాలు అయితే ఏమి లేవు, కానీ స్వశక్తితో మరి మంచి కార్యక్రమాల ద్వారా ధనం లభించే అవకాశం ఉన్నది. అంటే గురువు 12వ భావంలో ఉన్నప్పుడు తన యొక్క కారకత్వాల్ని జాతకుడికి అనుభవించేలాగా చేయడం జరుగుతూ ఉంటుంది.
మరి 12వ స్థానంలో ఏ గ్రహం వచ్చినా దానికి సంబంధించిన విషయాల్లో మనకి అవుట్ గోయింగ్ ఖర్చు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అందువలన సింపుల్గా ఏంటంటే వ్యాపారంలో తొందరగా మన సరుకు అమ్ముడు పోవాలి అంటే 12వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాన్ని అనుసరించి ఆ స్టాక్ మనం పెట్టుకుంటే అది తొందరగా సేల్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు ఈ సమయంలో బాగా కలిసి వచ్చే బిజినెస్ ఏంటంటే విద్యా సంబంధించినది. స్కూల్ కానీ, ట్యూషన్ సెంటర్ కానీ, కోచింగ్ సెంటర్ ఇలాంటివి పెట్టుకోవడం వల్ల విద్యని, అంటే మీరు అమ్ముకోవడం అనుకోకూడదు కానీ విద్యని నమ్ముకోవడం ద్వారా మీకు ధనం కలిగే అవకాశం ఉంది. అయితే విపరీతంగా కోట్లో లక్షలో లాభం అయితే రాదు, కానీ మీ జీవనోపాధికి తగు విధంగా సరైనటువంటి సౌకర్యం, ధనం కలుగుతుంది. అలాగే మీరు సేల్స్ సంబంధించింది అయితే రైస్ అంటే ఫుడ్ ప్రొడక్ట్స్, రైస్ కానీ గోధుమలు కానీ మొత్తం అంటే ఆయిల్స్ తప్పించి మిగతా అన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ మీరు ఒక డిపార్ట్మెంటల్ స్టోర్ గాను లేదంటే ఒక యాప్ ద్వారా కూడా మీరు ఈ మధ్యకాలంలో సేల్స్ జరుగుతున్నాయి కదా, ఆ విధంగా మీరు ఈ ఫుడ్కు సంబంధించినటువంటి ఐటమ్స్ సేల్ చేయడం ద్వారా ఖచ్చితంగా లాభాన్ని పొందుతారు. అంతే ఇంకోటి ఏంటంటే ఒక హాస్టలు, ఒక ఫాస్ట్ ఫుడ్, ఒక క్యాటరింగ్, దీని ద్వారా కంపల్సరీగా మీకు ధన సౌకర్యం, ధన లాభం కలుగుతుంది. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా పూజా స్టోర్ ఇప్పుడు ఎక్కువగా మనకి బాగా నడుస్తున్నటువంటి ప్రజల బలహీనతను అనుసరించి ఈ పూజా స్టోర్ అంటే కేవలం దీపాలు, ఒత్తులు, నూనెలే కాకుండా అనేక రకాల వస్తువులు, అంటే ఇవి అదృష్టాన్ని కలిగించే వస్తువులు, ఈ స్ఫటికమాలలు, రుద్రాక్షలు, మరి కరుంగలి మాలలు, ఏదైతే అదృష్టాన్ని కలిగిస్తాయి, ఏదైతే భక్తికి సంబంధించింది, ఏవైతే పవిత్రమైనవి, ఇవన్నీ కూడా మీరు ఈ సమయంలో వాటిని సేల్ చేయడం ద్వారా కంపల్సరీగా మీకు ఆర్థిక ప్రయోజనం కలుగుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మీరు ఈ సమయంలో ఈ పుణ్య కార్యక్రమాలకు సంబంధించినవి బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇక విద్య అంటే మీకు కూడా ఏదైనా ఒక విద్య ద్వారా ధనం సంపాదించాలి, మన జీవనోపాధి కావాలనుకొని ఒక జ్యోతిష్యమా, ఒక వాస్తు, లేదంటే ఇంకోటి ఏదన్నా పాండిత్యాన్ని నేర్చుకొని, లేదంటే ఒక హోమియో వైద్యం, ఆయుర్వేద వైద్యం, ఏదో ఒక శాస్త్రాన్ని అభ్యసించడానికి కూడా ఇది ఒక సరైనటువంటి సమయం. ఒక మంచి గురువుని ఆశ్రయించి ఆయన ద్వారా మీ యొక్క శాస్త్రాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. లేదంటే కొన్ని పూజలు, హోమాలు ఇటువంటి ఏ విధంగా చేయాలి అన్నవి కూడా ఈ శాస్త్రం ద్వారా మీరు తెలుసుకొని దాని ద్వారా మీరు జీవనోపాధి పొందడానికి కూడా ఇది అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ పెడితే వ్యయంలో ఉన్నటువంటి గురువుకి ప్రస్తుతం ధనస్థానంలో, వాక్ స్థానంలో ఉన్నటువంటి కేతువు మీకు దానికి ఉపయోగపడతాడు. ఎప్పుడూ కూడా కేతువు ధనస్థానంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా, నిజాయితీగా, మన సొంత లాభం కోరుకోకుండా చేసే ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఇది ఎవరికి లాభంగా ఉంటుంది? రెండో స్థానంలో కేతువు ఎవరైతే ఎక్కువ హోమాలు, పూజలు, ఈ పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కదా, వారి వాక్కు సిద్ధిస్తూ ఉంటుంది. జ్యోతిష్యం వారు చెప్పిన వాక్కు ఫలిస్తూ ఉంటుంది. అలాగే న్యాయవాదులు కంపల్సరీగా వీళ్ళు నిజాయితీగా ఉన్న కేసులు వాదిస్తే దాంట్లో విజయం సాధిస్తారు. ఈ విధంగా మీరు ఒక మత ప్రబోధకుడిగా, ఒక అడ్వకేట్గా, లాయర్గా, ఒక బోధకుడుగా, ఒక లెక్చరర్గా మీరు మీ వృత్తి కొనసాగించడానికి అనుకూలత ఉంది. ఎక్కువగా ప్రస్తుతం ఈ యొక్క సమాజంలో ఎక్కువగా లాభసాటిగా ఉన్నవి ఏంటంటే హోమాలు. ఏదైనా ఒక పెళ్లి కావట్లేదనో ప్రతి దానికి కూడా ఒక హోమం ఉంటుంది. ఆఖరికి మినిస్టర్ అవ్వాలంటే ఒక హోమం ఉంటుంది, అలాగే చీఫ్ మినిస్టర్ అవ్వాలంటే ఒక హోమం ఉంటుంది, ఇంకో ప్రధానమంత్రి అవ్వాలంటే ఇంకో రకం హోమం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మీకు కొంత అర్థమై ఉంటుంది కాబట్టి ఇటువంటివి నిర్వహించడం వల్ల కంపల్సరిగా మీకు మరి అఖండ ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. అంటే మీ యొక్క హోమం వల్ల ఒక మినిస్టర్, ఒక చీఫ్ మినిస్టర్ అయ్యాడు అనుకోండి, ఏముంది, కంపల్సరిగా మీరు కోరినంతవంటి పదవి రావచ్చు, భూమి రావచ్చు. ఈ విధంగా అంటే దానికి కఠోరమైనటువంటి శ్రమ ఉండాలి, మీ వాక్కు ఫలించాలి, మీ యొక్క ప్రయత్నంలో నిజాయితీ ఉండాలి. ఇవన్నీ జరిగినప్పుడు ఇటువంటి ఆధ్యాత్మిక క్రియల ద్వారా కంపల్సరిగా నేము పేరు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మిగతా గ్రహాలు కాబట్టి చాటు పెద్దగా ఈ రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా మొత్తం వీధిలో పడి అవాస్వాలు అవ్వాల్సి ఉంటుంది. మరి భాగ్యంలో శని పర్వాలేదు, చాలా వరకు మీకు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దిగుతాడు. అక్కడ దానికి అనుగుణంగా అంటే మనిషికి ధనం సంపాదించాలనే ఒక ఉండాలి కానీ తెలివి, జ్ఞానం ఎక్కడ ఏ విధంగా అయినా సంపాదించే అవకాశం ఉంటుంది. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికైనా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి, పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది. అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక 40-50 సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని అంటే మన పల్లెటూరులో ఉన్న మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతున్నారు. గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఎయిర్ వచ్చేలాగా శుభ్రంగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుది ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేసినట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది.
అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే 3 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే 6 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది. ఇక మీకు మిగతా ఎటువంటి సమస్యలు అయినా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.